హాయ్ అండి, చికెన్ కర్రీని ఎప్పుడు మామూలులా కాకుండా ఎప్పుడైనా ఒకసారి ఇలా గోంగూర వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దీనికోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని, ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఐదు టేబుల్ స్పూన్ల నూనెను పోసుకోండి. ఇలా నూనె పోసుకున్న తర్వాత నూనె వేడెక్కిందో లేదో చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలను వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా పచ్చిమిరపకాయలను నూనెలో వేయించుకోండి. మూడు పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి వేసుకున్నాను. ఇవి మంచిగా నూనెలో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. ఒక పెద్ద తరిగిన ఉల్లిగడ్డ ముక్కని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. వీటిని మంచిగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు ఎండుమిరపకాయలను వేసుకోండి. ఎండుమిరపకాయలు వేస్తే కూడా చా చాలా బాగుంటుంది కర్రీలోకి. పచ్చిమిరపకాయలే కాకుండా ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఇలా కరివేపాకును వేసిన తర్వాత ఉల్లిగడ్డలు తొందరగా మగ్గడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలుపుకోండి. ఇప్పుడు ఇదంతా మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసుకోండి. ఇలా పసుపును వేసుకున్న తర్వాత మన మరోసారి అంతా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలా పసుపు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం మంట మీద పెట్టుకొని వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చిదనం పోయేంత వరకు మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. ఇది పచ్చిదనం పోతేనే మంచిగా ఉంటుంది కూర. తర్వాత మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఉల్లిగడ్డ ముక్కల్ని అన్నిటినీ మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నీట్గా కడిగి ఉప్పు నిమ్మరసం వేసి బాగా కడిగి పక్కన పెట్టుకున్న నీళ్ళని వంచేసుకున్న చికెన్ ముక్కలన్నిటినీ వేసేసుకుంటున్నాను. చికెన్ ముక్కలు ఉల్లిగడ్డ ముక్కలు అంతా కలిసేలాగా మనం వేసిన తాలింపు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసినా కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చికెన్కి ఉప్పు పట్టేలాగా ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. ఇలా ముందుగానే ఉప్పును వేసుకుంటే చికెన్కి బాగా ఉప్పు పడుతుంది, అప్పుడు చికెన్ టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉప్పు అంతా వేసిన తర్వాత ఉప్పు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది అంతటిని లేకుంటే అడుగంటేస్తుంది. తర్వాత లిడ్ పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే చికెన్ తొందరగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో మూత తీసి చికెన్ని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. చూస్తున్నా కదా, చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఏ కూర అయినా మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది కాబట్టి మూత పెట్టి ఉడికించుకోండి. తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి. చూస్తున్నారు కదా, చికెన్ ఆల్మోస్ట్ నీళ్ళంటే వచ్చేసాయి. ఈ విధంగా మనం మూత పెట్టి ఉడికించుకుంటే చికెన్ తొందరగా ఉడుకుతుంది. ఈ విధంగా మరోసారి అంతా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీళ్ళంతా ఇంకిపోయేలాగా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నీళ్ళన్నీ ఇంకిపోయాయి. చికెన్లో ఉన్న నీళ్ళన్నీ వచ్చేసాయి కదా. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగినంత, మనం ఎంత కారం తింటామో అంత కారం వేసుకోవాలి. నేను one two and half tablespoon కారాన్ని వేసుకుంటున్నాను. ఇక్కడ మనము గోంగూరను వేస్తాం కాబట్టి గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం ఎక్కువనే పడుతుంది. తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసిన కారం ధనియాల పొడి అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు తర్వాత ఇందులోకి రెండు పెద్ద టమాటాలను కట్ చేసి ముక్కలుగా చేసుకొని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. టమాటాలు కూడా ఈ కర్రీలో వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత మొత్తం టమాటాలన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టి మరోసారి ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. మూత పెట్టి ఉడికించుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. తర్వాత టమాటాలు మగ్గాయో లేదో ఒకసారి మూత తీసి చూసుకోండి. చూసుకున్న తర్వాత టమాటాలు చెక్ చేసుకోండి. టమాటాలు మగ్గాయో లేదో మధ్య మధ్యలో ఇలా ఇలా కలుపుతూ వేయించుకోవాలి, లేకపోతే అడగంటేస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. టమాటాలన్నీ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి యాభై గ్రాముల గ్రాముల గోంగూర ఆకుల్ని వేసుకోవాలి. గోంగూర ఆకులను శుభ్రంగా వాష్ చేసుకొని ఏమైనా పురుగులు ఆకులన్నింటి తీసేసుకోవాలి. మనం గోంగూర ఇంతకన్నా వేస్తున్నామో అనుకోవద్దు. గోంగూర ఇంత వేసినా చివరికి లాస్ట్కి ఇంతే అవుతుంది. అది మెత్తపడిన తర్వాత ఇంత వేసానని ఇంత వేసినా కూడా అది చాలా తక్కువనే అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కూర గోంగూర అంతా వేసిన తర్వాత మనము ఈ విధంగా పెట్టేస్తే ఐదు నిమిషాల్లో అది మొత్తం అంతా షింక్ అయిపోతుంది. కాబట్టి ఏమీ కలపకుండా అలాగ పెట్టేసేయండి. పెట్టేసిన కొద్దిసేపటికి చూస్తున్నారు కదా, గోంగూర అంతా దగ్గర పడిపోతుంది. తర్వాత మొత్తం అంతా చికెన్ అంతా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తొందరగానే మగ్గిపోతుంది ఆకంతా. మామూలుగా అయితే గోంగూరని కావాలంటే పక్కన ఉడికించుకొని కూడా వేసుకోవచ్చు, మీకు పచ్చిదనం ఉంది అనిపిస్తే. మా ఇలా చేస్తే కూడా కర్రీ బాగుంటుంది. చూస్తున్నారు కదా, తొందరగానే ఆకులన్నీ ఇలా దగ్గరగా అయిపోయాయి. మరోసారి మూత పెట్టుకుని చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకుంటే నూనె అంతా పైకి తేలుతుంది. చూస్తున్నారు కదా, ఇలా నూనె పైకి తేలింది అంటే చికెన్ అయిపోవడానికి దగ్గరగా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరుతుంది. ఇలా ఒకసారి గోంగూర వేసి చికెన్ కర్రీని చేసుకొని చికెన్ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. ఎప్పుడు మామూలులా కాకుండా ఒకసారి ఇలా గోంగూర వేసుకొని చికెన్ తిని చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకి అయినా చపాతీలోకి అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా నచ్చితే ప్లీజ్ కామెంట్ కూడా చేయండి మీకు ఎలాగ వచ్చిందో. తర్వాత చివరిగా ఇందులోకి చికెన్ మసాలాని వేసుకోవాలి, గరం మసాలాని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఏ నాన్ వెజ్లో అయినా గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. మరోసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చివరిగా తరిగి కొన్న కొత్తిమీరని ఈ విధంగా వేసుకోండి. ఇంకా ఫైనల్ ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇంకా సూపర్ టేస్టీగా ఉండే gongura chicken curry రెడీ అయిపోయినట్లే. తప్పక ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching my video. Please subscribe my channel. Thank you.